ఆమె జీవితం ఏమైనా చేదు అయిపోయింది ప్రియదేని బిడ్డ, మారా అంత చేదు జీవితం. ఎందుకంటే పురుషులే భర్త చనిపోయాడు, కొడుకులు చనిపోయి, ఎంత భయంకర పరిస్థితి ఒకసారి ఆలోచించండి. కానీ ఆమె ఏం చేస్తుంది? బెత్లెహేం నుండి, ఒకప్పుడు భర్త ఉన్నప్పుడు ఏం చేశారు? బెత్లెహేం నుండి ఎక్కడికి వెళ్ళారు? మోయాబు దేశానికి వెళ్ళారు. దేనికి? ఓ మోయాబుకు వెళ్తే ఏదైనా సంపాదించుకుందాము, మోయాబుకు వెళ్తే మా జీవితాలు మారుతాయి, ఇంకా మా జీవితాలు మెరుగుపరుతాయి అనుకున్న అనుకున్నారు. వారు ఏం చేశారు? మోయాబుకు వెళ్ళారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ మోయాబు స్త్రీలనే పెళ్లి చేసుకున్నారు. చూడండి, ఎవరు? నయోమి కొడుకులు ఇద్దరు ఆ మోయాబులో ఉన్న మోయాబు స్త్రీలనే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ స్త్రీలు, ఈ ముఖ్యంగా రూత్ ఎలా అంటే తెలుసా, అన్య అన్య అన్యజనురాలు అయినప్పటికీ కూడా తన భర్త సేవిస్తున్న దేవ దేవుణ్ణే సేవిస్తుంది ప్రియదేని బిడ్డ. సరేని చూడండి, బెత్లెహేం వదిలితే ఎన్ని కష్టాలు వస్తాయో. ఆ మోయాబులో తన భర్త చనిపోయాడు, నయోమి భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు. భయంకరమైన ప్రాంతం మోయాబు, శపించబడిన ప్రాంతం. ఈ మోయాబు అమ్మోలు ఎట్లా వచ్చింది తెలుసా? లోతు పిల్లల ద్వారా వచ్చింది మోయాబు. అయితే ఆ మోయాబు దేశానికి వెళ్ళారు. ఎందుకు? నేను ఏదో సంపాదించుకోవాలి, ఏదో కూడబెట్టుకోవాలి, ఏదో ఆస్తులు ఐశ్వర్యాలు సంపాదించుకోవాలని ఎక్కడికి వెళ్ళారు? బెత్లెహేం నుంచి మోయాబుకు వెళ్ళారు. బెత్లెహేం అంటే ఏంటో తెలుసా? రొట్టెల ఇల్లు. సర్వ సమృద్ధున్న ప్రాంతాన్ని విడిచి ఆ ఏం చేశారంటే శపించబడిన ప్రాంతానికి వెళ్ళారు, మోయాబు దేశానికి వెళ్ళారు. ఆ మోయాబు దేశానికి వెళ్ళి నయం భర్త చనిపోయాడు, పిల్లలు ఇరువురు చనిపోయారు. ఇప్పుడు అనుకుంది, అప్పుడు ఆమె గుర్తొచ్చింది, అయ్యో బెత్లెహేంకి వెళ్ళి వెళ్దాం అనుకుంది. సరేని అత్త కోడలు ఇద్దరు కలిసి ఏం చేశారు? బెత్లెహేం తిరిగి వచ్చారు. మీకు తెలుసు, బెత్లెహేంకి వచ్చిన తర్వాత ఆమె దగ్గర ఒక ఆమె ఒక దగ్గర పని చేస్తుంది, బోయజు దగ్గర. ఆ పొలంలో పరిగెలు ఏలుకుంటూ చక్కగా నిలకడగా ఉంది. నిజంగా రూతు గురించి ఆలోచిస్తే ఎంతో అద్భుతమైన గుణాలు కలిగి ఉంది ప్రియదేని బట్టి. ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఎక్కడైతే పని స్టార్ట్ చేస్తే అక్కడే ఉంది. ఈరోజు ఇక్కడ, రేపు ఇంకో చోటుకి వెళ్తే ఇంకా ఎక్కువ ఇస్తారని లేదు.
ఈరోజు మన మనసు అట్లే ఉంది కదా. ఈరోజు ఇక్కడ చేస్తాం, సరే రేపు ఇంకా ఎక్కువిస్తారు కాబట్టి ఇక్కడ వదిలేసి అక్కడ వెళ్ళేవారు చాలామంది ఉన్నారు. కానీ రూతు నిలకడ కలిగిన స్త్రీగా ఉంది, స్థిర స్థిరమైన మనసు కలిగి ఉంది. ఎక్కడైతే మొట్టమొదటిగా ఆమె వచ్చిందో అక్కడే ఆ చివరి వరకు అక్కడే ఉంది. ప్రియది నమ్మకంగా అక్కడే పరిగెలు ఏలుకుంటూ ఉంది. ఆ నమ్మకత్వాన్ని చూశాడు బోయజు, యజమాను చూశాడు చూశాడు ఆమె కొరకు పరిగెలు వదిలిపెట్టి ఎంతో నమ్మకంగా వస్తుంది. ఆమె కోసం పరిగెలు వదిలిపెట్టండి అని పనివారు చెప్పినప్పుడు వాళ్ళు వదిలిపోతే ఆ పరిగెలు ఏం చేసిందంటే ఆమె ఏరుకొని తన ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి తన అత్తను ఆమె వండుకొని తినేవారు. ప్రియదని బిడ్డ, నిజంగా దేవుడు ఆమె నమ్మకత్వాన్ని చూశాడు, ఆమెలో ఉన్న మంచి గుణాలను చూశాడు కదా. అయితే ఆమె దేవుడు ఏం దర్శించాడు, బోయజుని తన భర్తగా ఇచ్చాడు. ప్రియదని బిడ్డ, హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఏం చేస్తుంది? నమ్మకంగా ఉంది, ఎటువైపు చూడలేదు, లోక లోకం వైపు చూడలేదు. లోకం ఎట్లా కనపడుతుంది తెలుసా? కొన్ని ఆ రంగుల్లో వాళ్ళ లోకం అంతా ఎట్లుంటుంది, రంగురంగులు కనబడుతుంటుంది. ఆ రంగురంగులకు మనం ఏం చేస్తుంటాం? పడిపోతూ ఉంటాం. కానీ ఈ రూత్ ఏం చేసింది తెలుసా? రంగులకు పడిపోలేదు. ఆ ఏం చేసింది? ఎక్కడైతే మొదట వెళ్ళిందో అక్కడే ఆమె ఏం చేసింది? నిలకడగా ఉంది, నమ్మకంగా పనిచేస్తుంది, యజమానికి నమ్మకంగా ఉంది. అయితే దేవుడు ఏం చేశాడంట? ఆ పొలానికి యజమానురాలుగా దేవుడు చేశాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ పొలానికి యజమానురాలుగా చేశాడు దేవుడు. ఈరోజు నమ్మకంగా ఉంటే దేవుడు గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. అలా నమ్మకమైన వానికి ఏంటంట, సామెతల్లో ఉంది కదా, మెండైన దీవెనలు. నమ్మకంగా ఉన్న దేంట్లో నమ్మకంగా ఉన్నా దేవుడు మెండుగా నేను ఆశీర్వదిస్తాను. అందుకే ఇక్కడ రెండోదిగా అంటున్నాడు, చెడు నడతను మనం విసర్జించాలి. చదవండి ఒకసారి కింద వచనం, ఇందాక మనం చదువుకున్నాం కదా.
మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు
మరియు ఇంటింటా తిరుగులాడుచు
బద్దకు రాండ్లగుట మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు
ఆడరాని మాటలాడుచు వదురబోతులను
వదరబోతులును పరుల జోలికి పోవు వారు అగుటకును నేర్చుకొందురు. కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలు కని గృహ పరిపాలన జరిగించుచు
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలు కని గృహ పరిపాలన జరిగించు జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలనని కోరుచున్నాను.
నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెనని కోరుచున్నాను.
విరోధికి అపవాదికి మన అవకాశం ఇవ్వద్దు అని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. మరి చక్కగా ఉండాలి. వివాహం చేసుకున్నారా చేసుకోండి, పిల్లలు కానీ చక్కగా గృహ పరిపాలన చేసుకోండి, చక్కగా కుటుంబాలను కట్టుకోండి. అంతేగాని విరోధికి అపవాదికి మీరు ఏం చేయొద్దు, చోటు ఇవ్వద్దు అని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి, అందుకే గృహ పరిపాలన జరిగించు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వల్లని కోరుచున్నాను. ఈరోజు మనం ఎన్నోసార్లు సాతాను అపవాదికి చోటిస్తున్నాం, అవకాశం ఇస్తున్నాం. ప్రియదేవుని బిడ్డ, అవకాశాలు ఎందుకు ఇవ్వడం? అలా అవకాశం ఇవ్వకుండా ఉంటే దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. అందుకే ప్రభు ఇక్కడ మాట్లాడుతుంది, మన విరోధికి అపవాద మన నిందించుటకు విరోధికి ఏం చేయదంటే అవకాశం ఇవ్వద్దు.
హల్లెలూయా. అవకాశం ఇవ్వకుండా మనం ఏం చేయాలి? మనకి ఎట్లా మన దేవుడు నడిపించిన రీతిగా మనం ఏం చేయాలి? జీవించాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఏ విధంగా నడవాలో ప్రభువే మనకు నేర్పిస్తాడు. ఏ విధంగా ఈ లోకంలో జీవించాలో, దేవుని కొరకు నడవాలో ప్రభువే మనకు నేర్పిస్తాడు. నువ్వు అవ విరోధికి అపవాదిని చోటిస్తే అవకాశం ఇచ్చావనుకోండి, ఆ అపవాదిని ఏం చేస్తుంది? మింగేస్తుంది. జాగ్రత్త. హల్లెలూయా. అపవాది నిన్ను ఏం చేస్తుంది? తన చెరలోకి లాగి వేసుకుంటుంది. హల్లెలూయా. కాబట్టి చెడు నడత మనం ఏం చేయాలంటే రెండోదిగా విసర్జించాలి. మూడోదిగా మనం చూసినట్లయితే చూడండి, మొదటి తిమోతి నాలుగు ఏడు చూడండి. మొదటి తిమోతి నాలుగు ఏడు.
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి
ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకుని.
దైవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము.
మూడోదిగా ఏం విసర్జి విసర్జించాలంట? ముచ్చటమ్మ ముసలమ్మ ముచ్చట్లు ముచ్చట్లు వదిలిపెట్టాలి, విసర్జించాలి. ఈరోజు స్త్రీలుగా మనం ఎప్పుడు ఏం చేస్తాం? ముసలమ్మ ముచ్చట్లు చెప్తూ ఉంటాం, చిట్ చాటింగ్ చేస్తూ ఉంటాం, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం. హల్లెలూయా. పనులన్నీ పెట్టుకుని కొంతమంది ఇంట్లో వదిలేసి మాట్లాడ ముచ్చట్లు పెట్టుకుని పోతుంటారు. చాలా భయంకరం. అది విసర్జించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అలా దీని విషయంలో మనం బిజీగా ఉండద్దు. ముచ్చట్లు లేకపోతే ఇతరుల గురించి మాట్లాడడం, చాడీలు చెప్పడం, అక్కడిక్కడ అక్కడిక్కడ చాడీలు చెప్పడం, ఇవన్నీ కూడా వదిలిపోతాయి. ఇవన్నీ కూడా మనం విసర్జించాలని ప్రభు మాట్లాడుతూ ఇవన్నీ కూడా చేయొద్దు మనం. హల్లెలూయా. అందుకే అంటున్నాడు ఇక్కడ దైవభక్తి చూడండి, ఇందాక చదువుకున్నాం.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము.
విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము.
దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. దేంట్లో ఉండాలంట ఎక్కువగా? దేవుని దేవుని విషయంలో, దైవభక్తి విషయంలో మనం ఉండాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా, వారికి ప్రియ దేవునికి ప్రియమైన వారుగా ఉంటున్న మనము ఈ లోక సంబంధమైన ముసలమ్మ ముచ్చట్లు, రకరకాల మాటలు ఇవన్నీ కూడా వదిలిపెట్టాలి, ఇవన్నీ విసర్జించాలి. దేవ విషయంలో, దైవభక్తి విషయంలో మనం ఎట్లుండాలంట? దేవునికి ఇష్టానుసారంగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని విషయంలో మాత్రం ఎట్లుండాలి? దేవునికి ప్రియమైన వార్లుగా ఉండాలి. మనం చేసే పనులు, క్రియలు, తలంపులు, ఆలోచనలు, మనసు అన్నీ కూడా దేవునికి అంగీకారంగా ఉండాలి. దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించి కొన్నిసార్లు తెలియ తెలుసో తెలుగు చేస్తుంటాం. అయితే ఏం చేయాలి? దేవుని స్థలంలో ఒప్పుకోవాలి. దేవుని నాకు తెలియదు ఈ పని చేశాను, తప్పు, నన్ను క్షమించండి, నా పాపాన్ని రక్తంతో కడగండి అని ఎప్పుడైతే అడుగుతావో దేవుడు ఏం చేస్తాడు? వాటిని కడిగి నిన్ను ఏం చేస్తాడు? పరిశుద్ధురాలుగా నిన్ను చేస్తాడు. క్రీస్తు రక్తం ఏం చేస్తాడు తెలుసా? నిన్ను ప్రతి పాపం యేసు రక్తం, యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపం నుండి కడిగి మళ్ళీ ఏం చేస్తుంది? పవిత్రులుగా చేస్తుంది. అలా నువ్వు ఏ పాపం చేసినా ఒప్పుకుంటే దేవుని స్థితిలో పశ్చాత్తాపడితే చాలు, దేవుడు నీ పాపానంతని క్షమివేస్తాడు, పవిత్రపరుస్తాడు దేవుడు ప్రియదేని బిడ్డ. అలలు యేసు రక్తం అలాంటిది ప్రియదేని బిడ్డ. ప్రతి పాపాన్ని కడిగి కడిగే ఒక అద్భుతమైన సోప్ డిటర్జెంట్స్ అది రక్తం, యేసు రక్తం. హల్లెలూయా. మన పాపాలను కడిగి వేసేది యేసు రక్తం. హల్లెలూయా. ఆ రక్తాన్ని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో దేవుడు మనం ఆశ్రయిస్తాం, దేవుడు మన పాపాన్ని అంతని కూడా కడిగి వేస్తాడు, పరిశుద్ధులుగా మనల్ని చేస్తారు. యేసు రక్తం మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? నీతి మంతులుగా తీరుస్తుంది. యేసు రక్తం మళ్ళీ ఏం చేస్తుంది? పరిశుద్ధులుగా చేసి యేసు రక్తం మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? విమోచిస్తుంది. హల్లెలూయా, హల హల్లెలూయా. శాపం నుండి, దరిద్రత నుండి, రక దాని నుంచి యేసు రక్తం ఏం చేస్తే మళ్ళీ విడి విమోచిస్తుంది, విడిపిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ముసలమ్మ ముచ్చట్లు మనం ఏం చేయాలంట? విసర్జించాలి. హల్లెలూయా. ఎవరన్నా మీ ఇంటికి వచ్చారనుకోండి, మీరు ఏం చేయాలి? మీ ఇంటికి వచ్చారని, మీరు ఇంట్లోనే ఉన్నారు, మీరు ఇంట్లో ఉన్నారు, ఫ్రీగా ఉన్నారు, మీ ఇంటి దగ్గరికి మీ ఇంట్లోకి ఎవరైనా వచ్చారనుకోండి, పక్కింటి ఆమె వచ్చి మాట్లాడుతుంటే మీరు ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? అవునా ఆమె చెప్తుంటే అవునా ఆహా అని చెప్పాలా? నాకు వినే సమయం అంత ఓపిక నాకు లేదు. ఇంకా కావాలి కావాల్సింటే దేవుని మాటలు విందాం, బైబిల్ చదువుకుందాం, వాక్యం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం, సాక్ష్యాలు చెప్పుకుందాం. ఇలాంటి మాటలు మనం మాట్లాడాలి. వాళ్ళు చెప్తున్నారు కదా అని అవునా అని నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటింటికి వెళ్ళలేదు, ఆమె వచ్చి వింటు చెప్తుంటే నేను ఎట్లా వినకుండా ఉండగలను అంటున్నారు అంటారేమో. లేదు, వారు చెప్తున్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? దేవుని వాక్యం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవునితో సహవాసం చేసుకుందాం. హల్లెలూయా. దేవునితో మాట్లాడదాం, పాటలు పాడదాం, ఆరాధిద్దాం. ఇవన్నీ ఎప్పుడైతే మనం చెప్తామో నిజంగా వాడు నెక్స్ట్ డే వాడు రారు. వాళ్ళు ఒకవేళ దేవుని బిడ్డలైతే వారు వస్తారు, ప్రతిరోజు వస్తాడు. దేవుని యందు ఆసక్తి ఉన్నవారు ఖచ్చితంగా నీ ప్రార్థన, నీ ప్రేయర్ లైఫ్ని చూసి ఖచ్చితంగా వారు వస్తారు. నువ్వు వాడు దేవునిలో లేకపోతే, దేవుని ప్రేమించకపోతే వాడు నెక్స్ట్ డే రాడు, రారు వాళ్ళు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, ముసలమ్మ ముచ్చట్లు ఏం చేయాలంటే మనము విసర్జించాలి. మూడో రెండు నాలుగోదిగా మనం చూస్తే మొదటి తిమోతి రెండు పన్నెండు చూడండి, రెండు First Timothians chapter two verse twelve.
స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను.
ఆమెకు సెలవీయను, పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. హల్లెలూయా. పురుషుని మీద అధికారం చేసే మనసును ఏం చేయాలంట? విసర్జించాలి. ఈరోజు చాలా మంది స్త్రీల్లో ఇదే ఉంది. పురుషుని మీద అంటే ఎవరు? భర్త మీద అధికారం చలాయిస్తుంటారు. నువ్వు చెప్పినట్లు నేను చేయాలి, నేను చెప్పినట్లు నేను నువ్వు చెప్పినట్లు కాదు, నేను చెప్పినట్లు నువ్వు చేయి. ఈ అధికారం ఈరోజు ఇలాంటి మనసు ఈరోజు స్త్రీలలో చాలామంది ఉంది ప్రియదేని బిడ్డ, చాలా మందిలో ఉంది. ఇది మనం ఏం చేయాలి? విసర్జించుకోవాలి. హల్లెలూయా. మన భర్త ఎవరో తెలుసా మనకు? శిరస్సు.
హల్లెలూయా. భార్యకు భర్త ఎవరు? శిరస్సు. ఆ శిరస్సు మీద నువ్వు అధికారం చేసే అధికారం చేయడానికి వీల్లేదు. కొన్నిసార్లు వాళ్ళు కొన్ని తెలుసు తెలుగు చేస్తుంటారు. కొన్నిసార్లు అడగచ్చు, నువ్వు నా భర్త తాగుబోతూ ఆయన మీ ఆయన నా భర్త తాగుబోతూ తిరుగుబోతూ ఆయన చెప్పినట్టు వినాలంటే వినాల్సిందే, వినాల్సిందే. కానీ నువ్వేం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో దేవా నా మన నా భర్త మనసు మార్చండి అయ్యా, నా భర్త మనసు మార్చండి అయ్యా, క్రమాన్ని నేర్పించండి. నువ్వు ఆయన ఏం చేయాలి? ఆయన కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నా భర్త తాగుబోతు తిరుగుబోతూ కాబట్టి కాబట్టి ఆ భర్తను ఏమైనా చేస్తారు. కొంతమంది స్త్రీలు కొట్టే స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు, భర్తను కొట్టేవారు ఉన్నారు. హల్లెలూయా. ఎంత భయంకరమో కదా. పురుషుని మీద అధికారం చేసే మనస్సు మనం విసర్జించాలి. అందుకే చక్కగా ఇక్కడ పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు, పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. ఎవరు ఆ మాట మాట్లాడు? దేవుడే మా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. పురుషుని మీద అధికారం చేసే మనసు నీలో ఉండద్దు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం సజెషన్స్ ఇవ్వచ్చు, సలహాలు ఇవ్వచ్చు. కొన్నిసార్లు సలహా ఇచ్చినప్పుడు వారు ఆ సలహా తీసుకుని చేస్తే మంచిదే. లేదు వాళ్ళు చెప్ కొంతమంది స్త్రీలు ఎట్లున్నారో తెలుసా, భర్తకు చెప్పకుండా అన్నీ చేస్తూ ఉంటారు. చీటీలు అని మీకు బాగా తెలుసు, చీటీలు అనేది అవి ఇవి అని భర్త తెలియకుండా కొంతమంది చేస్తూ ఉంటారు. చివరికి ఏమైంది తెలుసా, భర్త తెలియకుండా చీటీలు అవి ఇవి అనుకొని బా భర్తకు తెలియకుండా అన్నీ చేసి వాళ్ళు ఆ చీటీ ఎత్తుకొని వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళు నష్టం ఎవరికి? వీరికే. తర్వాత వచ్చి ఇట్లా వేసాను అని ఏడుస్తే ఏం ప్రయోజనం? అలా ఈరోజు చాలామంది ఇట్లున్నారు ప్రియదేని బిడ్డ, భర్త తెలియకుండా వ్యాపారాలు బిజినెస్లు చాలామంది చేస్తున్నారు. చాలా ప్రమాదకరమైనది అది, తప్పు. నువ్వు ఏ పని చేసినా నీ భర్తకు చెప్పాల్సిందే, నువ్వు ఎక్కడ వెళ్తున్నా నీ భర్తకు చెప్పాల్సిందే. ఈరోజు అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. పురుషుని మీద అధికారం చేసే మనసు మనం తీసివేసుకోవాలి. సలహాలు ఇవ్వచ్చు, ఇట్లా చేస్తే బాగుంటుందేమో, ఇట్లా చేస్తే బాగు. అందుకే ఆ స్త్రీ ఏం చేసింది, షూనేమీరాలు ఏం చేసింది, భర్తకు చెప్తుంది, అయ్యా చూడండి ఎంత మంచి భార్యనో కదా. ఏం చేస్తుంది, భర్త చెప్తుంది, అయ్యా మన మన దగ్గరికి ప్రతిసారి సేవకుడు వస్తున్నాడు, ఆయనకు ఒక ఇల్లు కట్టి రూమ్ కట్టిద్దాం, మన మేడగది మీద రూమ్ కట్టిద్దాం, ఆ రూమ్లో మంచం బల్ల దీపస్తంభం ఇవన్నీ పెడదాం, ఎందుకంటే అతను అక్కడ రెస్ట్ తీసుకుని విశ్వ విశ్రాంతి తీసుకుంటాడు అని ఒక సలహా ఇచ్చింది భార్యగా, ఒక మంచి భార్యగా. అయితే దేవుని ప్రేమించే భార్యకు ఒక సలహా ఇచ్చింది భర్తకు. భర్త ఏం చేశాడు, ఆ సలహా విన్నాడు, సరే అని ఏం చేశాడు, ఆమె చెప్పినట్టుగానే ఒక రూమ్ వేసాడు, మేడగది మీద రూమ్ వేసాడు, మంచం పెట్టాడు, మంచం వేసాడు, బల్ల దీపస్తంభము అన్నీ చక్కగా ఉంచారు. ఆ సేవకుడు వచ్చినప్పుడల్లా వారి ఇంట్లో ఏం చేసేవాడు, బస చేసేవాడు, విశ్రాంతి తీసుకునేవాడు. ఇలాంటి సలహాలు మనం ఇవ్వచ్చు, మంచి సలహాలు. కానీ కొంతమంది ఉన్నారు భయంకరమైన సలహాలు. యెజెబెలు, అహాబు, యెజెబెలు భయంకరమైన, పరిశుద్ధ గ్రంథంలో అతి భయంకరమైన స్త్రీ ఎవరంటే యెజెబెలే. అహాబు రాజు, ఆయన కూడా భయంకరమైన వ్యక్తి.
హల్లెలూయా. నిజంగా భయంకరమైన వ్యక్తులు ఉన్నారు. అననీయ, సప్పీరా వీళ్ళు ఎట్లాంటి వ్యక్తి? ఇద్దరు చెడు ఆలోచన కలిగి ఉన్నారు. భార్యాభర్తలు భార్యాభర్తలు ఏక మనసు ఏక హృదయం కలిగి ఉండాలని తెలుసు, ఎప్పుడు ప్రార్థన కూడా చేస్తుంటాం. కానీ వీరు ఏ దాంట్లో ఏక మనసు కలిగి ఉన్నారో తెలుసా? చెడులో, చెడు నడతలో వారు ఎట్లున్నారు తెలుసా? ఏక మనసు కలిగి ఉన్నారు. సరే, భర్త చేసాడు, సరే ఎందుకయ్యా మనం మాకు వచ్చింది చెప్దాంలే, ఏమంటారు వారు? ఏమన్నారు కదా, మనకు ఇంత అమ్మాము, మరి మాకు అవసరత ఉంది కాబట్టి కొంచెం తీసుకుంటాము, మిగతా ఇద్దామని చెప్దాము అని చెప్పలేదు, సలహా ఇవ్వలేదు భార్య. భర్త చెప్పాడు, సరే సరే నేను కూడా అట్లే చెప్తానులే, నేను కూడా ఇంతకే అమ్మని చెప్తాలే అని చెప్పాడు. పోయాడు, పడ్డాడు. కొద్దిసేపు అయిన తర్వాత ఏం పోయింది, మీరు ఇంతకే అమ్మావారా అమ్మారా అని సేవకుడు అడిగితే ఇంతకే అయ్యా అన్నది. వెంటనే ఆమె కూడా అక్కడే పడి చచ్చిపోయింది. ఎంత భయంకరమైన విషయం. కాబట్టి ఈరోజు ప్రియ సంఘం ఆ ప్రభు మాట్లాడుతున్నాడు, స్త్రీలు ఎట్లుండో తెలుసా? పురుషుల మీద అధికారం చాలా. అకుల్లా ప్రిస్కిల్లాలు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం చక్కటి అద్భుతమైన వ్యక్తులు అకుల్లా ప్రిస్కిల్లాలు, చక్కటి సేవా భారం కలిగిన వ్యక్తులు, దేవుని గూర్చిన దేవుని ఎంతగానో ప్రేమించేవారు. ఇంట్లోనే సంఘం ఉందంట. ఎంత అద్భుతమైన విషయం. ఇలాంటి వ్యక్తుల్లాగా మనం కూడా ఉండాలి. పురుషుని మీద అధికారం చేసే వ్యక్తులుగా మనం ఉండొద్దు. ఒకవేళ పురుషులు సరిగా లేరనుకోండి, భర్తలు సరిగా లేరు, వారికి సలహాలు ఇచ్చే వారిగా ఉండాలి, వారి గురించి ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. అంతే తప్ప నువ్వు సరిగా నువ్వు ఇంటిని పట్టించుకోవు, తాగుతున్నావు, తిరుగుతున్నావు కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. కొంతమంది భార్యలు తాగొచ్చి తాగొచ్చి లేటుగా వస్తే భర్తలు ఏమవుతారో తెలుసా? ఇంటి బయటనే, ఇంటి బయటనే డోర్లు ఓపెన్ చేయరు ఇంకా. ఎందుకు? నువ్వు తాగొచ్చావు, ఇంత లేటుగా వచ్చావు, ఇంత టైంకి వచ్చావు కాబట్టి నువ్వు ఎక్కడ ఉండాలి? రాత్రంతా ఇంటి బయటే. హల్లెలూయా. ఈ విధంగా కాదు ప్రియ, వారి కొరకు మనం ఏం చేయాలి? కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి. వారు మారేటట్లు, వారు ఎట్లా మా ఏ విధంగా మారుతారో ఆ విధంగా నువ్వు మారాలి. ఎట్లా నువ్వు జీవిస్తూ ఎట్లా ఉన్నావో, ఏ విధంగా నీకు నిన్ను చూసి వారు ఇంప్రెస్ అవుతారో ఆ విధంగా నువ్వు జీవించాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మన ప్రవర్తన బట్టే మనం ఏం చేస్తాం, మన భర్తలు రాబట్టవచ్చు దేవుని కొరకు. హల్లెలూయా. అని చెప్పనవసరం లేదు. నీ ప్రవర్తన ఏం చేస్తుంది తెలుసా? నీ భర్త మారేటట్లు చేస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదామా? నీ ప్రవర్తన నీ భర్త మారేటట్లు చేస్తుంది. అలా తాగుతున్నాడా నీ భర్త, తిరుగుతున్నాడా, లేకపోతే ఇందులో ఒక సంబంధమైన విచారాలు పట్టుకుని ఉన్నాడా, నీ ప్రవర్తన ఏం చేస్తుంది తెలుసా? దే నీ ద్వారా, నీ ప్రవర్తన ద్వారా నీ భర్త దేవుని దగ్గరకు రా వస్తాడు ప్రియదేని బిడ్డ. దేవుని దగ్గర రాబట్టవచ్చు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, పురుషుని మీద అధికారం చేసే మనస్సును విసర్జించాలి. ఈరోజు ఎవరైనా సరే, నేనైనా మీరైనా చెప్తే ఎవరైనా సరే పురుషుని మీద అధికారం చేసే మనసు మనలో ఏం చేయాలంట? విసర్జించాలి. వారు ఒకవేళ తాగుబోతైనా తిరుగుబోతైనా సరే, మన భర్తల కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. భర్తల కోసం ఏం చేయాలి? ప్రార్థించే వారిగా ఉండాలి. అందుకే ఆ ఇందాక చూసుకున్న అన్రాస్ అనయ్య సప్రి ఏమయ్యారు? ఇద్దరు చనిపోయారు. కానీ అకులా ప్రిస్కులు ఉన్నారు. నిజంగా ఎంత అద్భుతమైన కుటుంబం అంటే దేవుని పట్ల, దేవుని సేవ పట్ల, పరి సేవకుల పట్ల ఎంతో ఆసక్తి కలిగి, ఆశ కలిగి వారు ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. వారి ఇంట్లో సంఘం ఉంది. పౌలును వారి ఇంట్లోకి తీసుకొచ్చేవారు ప్రియదేవుని. అంత మాత్రమే కాదు, వారు పని చేస్తున్నప్పుడు అందరూ కలిసి వారు పని చేసేవారు. డేరాలు కుట్టే పనిలో ఉన్నారు, అయినా అందరూ కలిసి వారు పని చేసేవారు. అలా అలాంటి జీవితం మనం జీవించాలి. పని చేస్తున్నామా అందరం కలిసి పని, కుటుంబం అంతా కలిసి పని చేద్దాం. అందుకే నోవహు తన కుటుంబం ఎదురు, నోవహు చెప్పిన మాటకు తన భార్య ఎదురు చెప్పలేదు, తన పిల్లలు కూడా ఎదురు చెప్పలేదు. ఒకసారి ఆలోచించండి, దేవుడు నోవాహుతో చెప్పాడు కానీ భార్యతో చెప్పాడా? పిల్లలతో చెప్పాడా? చెప్పలేదు. నోవాహుతో చెప్పాడు, నోవాహు ఓడగట్టు, ఓడగట్టి అన్ని జతలు జతలుగా ఓడలోకి నడిపి, ఎందుకంటే నేను దీని మీద భూమి మీద ప్రచండ వర్షాన్ని కురిపించబో, నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షాన్ని కురిపించబోతున్నాం, ఆ భూమి అంతా కూడా లయమైపోతుంది, కాబట్టి నువ్వేం చేయి, నోవా ఓడగట్టుకో అన్నాడు అంతే. ఆ టైంలో నోవాకు ఓడంటే తెలీదు, వర్షం అంటే తెలీదు, ఏం తెలీదు. అలాంటి పరిస్థితిలో నోవహు దేవుని మాట విన్నాడు. ఆ ఓడ కట్టడానికి ఏం చేశాడు? ప్రారంభించాడు. భార్య ఏం చెప్పాడు? ఓడంటే ఇట్లా నాకు చెప్పలేదు, నీతో చెప్పాడు, నాకు చెప్పాడా? ఈరోజు మనం ఇట్లా ఇలాంటి మనసు, నీతో నీతో చెప్పాడు, నాకు కూడా చెప్పాలి కదా అని చెప్పలే అనలేదు. భర్తను ఏం చేసింది తెలుసా? గౌరవించింది, భర్తకు విధేయత చూపించింది. పిల్లలు కూడా చూడండి, పిల్లలు కూడా మీకు చెప్పారు, మేము కూడా యవనస్తులం కదా, ఎంజాయ్ చేయాలి మేము కూడా. ఎన్ని సంవత్సరాలు కట్టారు ఓడను? నూట ఇరవై సంవత్సరాలు ఓడను కట్టారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, వన్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు ఏం చేశారు? ఓడను కట్టారు. భార్య పిల్లలు సహకరించకపోతే ఓడగట్టేవాడా నోవహు? కుటుంబం అంటే అంత, అది కుటుంబం ప్రియదేని బిడ్డ. అందుకే కుటుంబాన్ని రక్షణ అనే ఓడను కట్టుకున్న నోవహు. ఈరోజు మనము మన కుటుంబాన్ని కూడా ఆ విధంగా కట్టుకోవాలి. ఒకవేళ భర్త సరిగా లేక లే లేడేమో, లేకపోతే ఒక భార్యని భార్య సరిగా లేక లేదేమో, నీ పిల్లలు సరిగా లేక లేరేమో, అది ఒకటే చేయాలి, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. నిన్ను కుటుంబాన్ని రక్షించుకోవాలి, రక్షణ అనే ఓడను కట్టుకోవాలి అని చెప్పినట్టుగానే నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం కురి వచ్చింది. అన్నీ కూడా మొత్తం మునిగిపోయాయి. పర్వతాలు, కొండలు, కోనలు, చెట్లు, చేమలు అన్నీ మునిగిపోయాయి. ఒక ప్లేస్లో ఆగిపోయింది వర్షం. ఒక పర్వతం మీద, అరారాతు పర్వతం మీద ఓడ ఆగిపోయింది ప్రియదని బిడ్డ.
హల్లెలూయా. దేవుడు చెప్పినట్టుగానే చేశాడు. దేవుడు చెప్పినట్టుగా నోవహు చేశాడు. ఎంత సైజు పెట్టాలి, ఎంత ఎన్ని కిటికీలు, ఎన్ని తలుపులు పెట్టి అన్నీ కూడా దేవుడు చెప్పినట్టుగానే చేశాడు నోవహు. అందుకే దేవుడు ఏం చేశాడు? కుటుంబాన్ని రక్షించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఏం చేయాలంటే పురుషుని మీద అధికారం చేసే వారిగా ఉండొద్దు. భార్య ఏం చేసింది? ఓ భార్య భర్త చెప్పినట్టుగానే వినింది, నోవహు చెప్పినట్టుగానే వినింది. అకుల ప్రిస్కిల్లలు కూడా అట్లే ఉన్నారు. అకుల చెప్పిన మాటను ఏం చేసింది? ప్రిస్కిల్ల వినింది, లోబడి. అందుకే వారి కుటుంబాలు ఏం చే ఇతరులు వారు ఆశీర్వదించబడ్డమే కాదు, వారి ద్వారా అనేకులు ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, పురుషుని మీద అధికారం చేసే కెపాసిటీ, అధికారం చేసే మనసు మనం ఏం చేయాలంట? విసర్జించాలి. హల్లెలూయా. మొట్టమొదటిగా ఏంటి, ఏం విసర్జించాలి? అవివేకం విసర్జించాలి. రెండోదిగా చెడు నడతని విసర్జించాలి. మూడోదిగా ముసలమ్మ ముచ్చట్లు, ఇవన్నీ ఉన్నాయి, అందుకే చెప్తున్నాను ముసలమ్మ ముచ్చట్లు విసర్జించాలి. నాలుగోదిగా అధికారం. చివరిగా మనం చూద్దాం సామెతలు పద్నాలుగు ఒకటి, మీకు అందరికీ బాగా తెలుసు.
జ్ఞా
సామెతలు పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడురాలు తన చేతులతో
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును.
తన చేతితో తన ఇల్లును ఏం చేస్తుందంట? ఊడబెరుకును. కాబట్టి మూఢత్వాన్ని విసర్జించాలి. చివరిగా ఏం విసర్జించాలి? మూఢత్వాన్ని విసర్జించాలి. మూఢత్వం మనలో ఉండదు ప్రియదండి. హల్లెలూయా. జ్ఞానం ఎట్లా వస్తుంది? దేవుని దగ్గరికి వస్తే జ్ఞానం వస్తుంది. అందుకే ఈ స్త్రీల మీటింగ్ మనం పెట్టాం. మామూలుగా జనరల్గా మనం ప్రార్థనా మీటింగ్లు ఇవన్నీ పర్సనల్గా మనం చెప్పుకోలేం, స్త్రీలకు సంబంధించిన చెప్పుకోలేం. కానీ కేవలం స్త్రీల మీటింగ్లు ఇవన్నీ మనం పంచుకోగలం. మనకున్న మనం జీవితంలో ఏం చేయాలి, ఏ విధంగా ఉండాలి, భర్తలను పిల్లల్ని ఏ విధంగా మన కుటుంబాలను కట్టుకోవాలి, మన సంస్థలు ఏ విధంగా నిలబెట్టుకు, ఇవన్నీ కూడా ఇక్కడ వింటాం. అందుకే మూ ఆ మూడు రాళ్ళు ఏం చేసి తన ఇంటిని తానే చేతులతోనే ఊడబెరుకు. కాబట్టి అది ప్రభు అంటున్నాడు, ఆ మూఢత్వాన్ని మనం ఏం చేయాలంట? విసర్జించాలి. అకుల ప్రిస్కిల్ల వీరిలాగా, నోవా కుటుంబం లాగా కదా, యెహోషువ యెహోషువ కుటుంబం లాగా. యెహోషువ ఏమన్నాడు? నేను నా కుటుంబము, మీరు ఎవరు సేవిస్తారో సేవించండి అంతే, మీరు ఏ దేవతను పూజిస్తారో పూజించండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవించేదము. హల్లెలూయా. కొర్నేలి తన కుటుంబాన్ని ఏం చేశాడు? చూసుకున్నాడు. హల్లెలూయా. బైబిల్లో ఇంకా చాలామంది కుటుంబాలు దేవుని కొరకు నిలబడ్డాయి కాబట్టి వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి స్త్రీలుగా మనం కొన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని విడిచిపెట్టాలి. మొ మొట్టమొదటిగా అవివేకం విడిచిపెట్టాలి, రెండోదిగా చెడు నడత నడని విడిచిపెట్టాలి, మూడోదిగా ముచ్చట్లు, ముసలమ్మ ముచ్చట్లు, నాలుగోదిగా పురుషునిపై అధికారం విడిచిపెట్టాలి, చివరిగా మూఢత్వం విడిచిపెట్టాలి. గట్టిగా చప్పట్లు కొడదామా?
ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. ఇంతవరకు ప్రభు మనతో, నాతో, మనందరితో సూటిగా మాట్లాడాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ఎలాంటి మనసు నువ్వు కలిగి ఉన్నావు? స్త్రీలు విడిపి విడిచిపెట్టాల్సిన కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడారయ్యా. ఎన్నోసార్లు మేము తండ్రి విడిచిపెట్టకుండా మేము జీవిస్తున్నాము, క్షమించండి అయ్యా. ఏవి విడిచిపెట్టాలో విడిచిపెట్టకుండా మేము జీవిస్తున్నాము, క్షమించండి అయ్యా. తండ్రి మాలో ఉన్న తండ్రి నైనా మూఢత్వము, చెడు నడతను తండ్రి, అవివేకాన్ని తండ్రి, పురుషుని మీద అధికారం, ఇవన్నీ కూడా తండ్రి విడిచిపెట్టి బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయండి. ముసలమ్మ ముచ్చట్లు తండ్రి, తండ్రి గొప్ప దేవ చెడు నడతలు ఇవన్నీ విడిచి విసర్జించే మనసును మాకు అనుగ్రహించండి అయ్యా. మీకు వందనాలు తండ్రి. ఎన్నోసార్లు తండ్రి ఇవన్నీ కూడా తండ్రి విడిచిపెట్టకుండా జీవిస్తున్నాము, అందుకే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయా, క్షమించండి అయ్యా. తండ్రి మీ కృప చూపించండి తండ్రి. వీటన్నిటిని విస్ విసర్జించే మనసును మాకు అనుగ్రహించండి. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూఢురాలు తన ఇంటిని తానే ఊడబెరుకునని వాక్యం సెలవిస్తుంది. వివేకం లేని సుందర స్త్రీ పందనముకునున్న బంగారు కమ్మి వంటిదని వాక్యం సెలవిస్తుంది అయ్యా.
ఆపడమంటూ లేనే లేదు అసలు. ఓ మేడం.
మాలో వివేకాన్ని అనుగ్రహించండి అయ్యా, అవివేకాన్ని తొలగించండి నాయన. వివేకం చేత తండ్రి మీ కొరకు జీవించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి నాయన. ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తున్నాం, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రియదేని బిడ్డ ఒక మాట ప్రార్థన చేద్దాం. ఈరోజు ఇంతవరకు మనతో సూటిగా ప్రభు మాట్లాడాడు. ఈరోజు ఎలాంటి మనసు కలిగి ఉన్నావు? ఒక స్త్రీగా నీకు ఉండవలసిన అలా ఒక మంచి గుణాలు కలిగి ఉన్నావా? ఒక మంచి స్త్రీగా విశ్వాసరాలుగా నీకు ఏం ఎలాంటి గుణాలు ఉండాలో ఆ గుణాలు కలిగి ఉన్నావా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఒకవేళ ఇలాంటి మనసు లేకపోతే నిజంగా ప్రభు సన్నిధిలో అడుగు, అయ్యా నేను వీటిని విసర్జించే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం, దేవుని సన్నిధిలో అడుగుదాం ప్రియదేని బిడ్డ. ప్రతి ఒక్కరూ అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నాలో ఉన్న మూఢత్వాన్ని విసర్జించండి అయ్యా, తీసివేయండి నాయన. చెడు నడతను తీసివేయండి అయ్యా, అవివేకాన్ని తీసివేయండి అయ్యా, పురుషునిపై అధికారాన్ని తీసివేయండి అయ్యా. దాని గొప్ప దేవ ముచ్చ ముసలమ్మ ముచ్చట్లు నాలో నుండి కొట్టివేయండి నాయన. నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను మార్చండి అయ్యా, నీకు ఇష్టమైన పాత్రగా నన్ను మలుచుకోండి అయ్యా, నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను మార్చండి నాయన. వాక్యానుసారమైన బిడ్డగా జ్ఞానవంతురాలుగా నన్ను కట్టుకోండి అయ్యా. వివేకం కలిగిన తండ్రి బిడ్డగా నన్ను మార్చండి నాయన. Thank you Jesus. ప్రార్థన చేద్దాం. Thank you Jesus.
ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. వరకు మాతో మీరు సూటిగా మీరు మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి, గొప్ప దేవా. ఎందుకంటే మీ మాటలు మామూలు మాటలు కాదయ్యా, జుట్టు తేనె దారుల కంటే మధురమైన మాటలు. మీ మాటల్లో శక్తి ఉందయ్యా, మాటలో విడుదల ఉంది, మాటల్లో తండ్రి గొప్ప స్వస్థత ఉందయ్యా. మీకు వందనాలు తండ్రి. ఆ మాటలు విని ఉండగా ఆ మాటలన్నీ మా జీవితం నూరంతలుగా ఫలింప చేయండి అయ్యా. సాతాను ఆ మాటలు దొంగలించకుండా వాని పన్నాంగాలన్నిటి యేసు నామములో శపిస్తున్నామయ్యా. తండ్రి బిడ్డలందరినీ మీ ఆత్మచేత నింపి నడిపి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి పేరు పేరు మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలని అత్యధికంగా మీరు దీవించండి అయ్యా. ఏ కొరత ఉందో, ఎలాంటి లోటు ఉందో యేసు నామములో ప్రతి కొరతను తొలగించండి నాయన. క్రీస్తు మహిమలో ప్రతి అవసరతను తీర్చండి నాయన. క్రీస్తు మహిమలో ప్రతి అవసరతను మీరు తీర్చండి నాయన. తండ్రి మీకు వంద అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా బిడ్డలు ఉంచండి నాయన. మీకు వందన లైవ్లో వచ్చిన వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించండి అయ్యా. మీ కృప చూపించమని తండ్రి వెళ్తున్న వెళ్తూ మీరు సన్నిధించండి అయ్యా. మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.